Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Respected general manager ISO Guruvayya garu, Shalam Raju garu general manager area Kothagudem, John sir Yellandu area, and ఇక్కడ వచ్చిన అందరూ project managers, project officers, ASOs, work inspectors, union representatives అందరికీ నమస్కారం అండి. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను క్షమించాలి ఆలస్యంగా వచ్చినందుకు, కొన్ని అనుకోని కారణాల వల్ల ఆలస్యమైంది.
ఒక బాటిల్ తేవాలా బాబు? అరే బాబు,
అండ్ మీకు అందరికీ తెలిసిందే, ఏరియా వైజ్ మన కార్పొరేట్ సేఫ్టీ వాళ్ళు ఇది ఒక ఇనిషియేటివ్గా తీసుకొని చేస్తున్నారు, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అని అవేర్నెస్ గురించి. సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది ఒక పెద్ద వాస్ట్ టాపిక్. సో దాంట్లో అన్నీ వస్తాయి. అన్నీ అంటే ట్రైపార్టైట్ అంటాం మనం. ట్రైపార్టైట్లో DGMS, management and union representatives, worker representatives. So మూడు కలిసి వాళ్ళ ఇనిషియేటివ్స్, వాళ్ళ ఇన్పుట్స్తోనే సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంటుంది. మనం దాన్ని డిస్కస్ చేస్తాం ఇప్పుడు. సో అలాంటి ఒక ఇనిషియేటివ్ సారు లాస్ట్ 3 ఇయర్స్గా చేస్తున్నారు. అంతకుముందు కూడా ఎప్పుడు స్టార్ట్ అయింది సార్ ఇది?
2023.
23. సో లాస్ట్ టైం కూడా నేను రామగుండం ఏరియాలో ఉన్నప్పుడు దీని గురించి బ్రీఫ్ నాకు తెలిసినంత వరకు చెప్పాను. సో ఈ ఇయర్ మళ్ళీ నాకు అవకాశం ఇచ్చాను, thank you sir. So బేసికల్గా మనం సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ చూసామంటే మోర్ ఇన్వాల్వ్మెంట్ ఆఫ్ వర్క్మెన్, వాళ్ళ ఒక ఇన్పుట్స్ తీసుకుని చేయాలనేది ఒక పాయింట్ ఉంటుంది అందులో. సో దానికి ఒక స్టార్టింగ్ పాయింటే ఈ మీటింగ్స్ అనుకోవచ్చు మనం. ఏరియా లెవెల్లో కానీ కార్పొరేట్ లెవెల్లో కానీ దీన్ని ఇలా డివైడ్ చేసుకుంటూ వెళ్ళి మైన్ లెవెల్కి వెళ్తుంది. మైన్ లెవెల్లో ఉన్న వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయ్యి చేయాలన్న ఒక ప్రక్రియ. సో దాంతోపాటు నేను ఒక చిన్న ప్రజెంటేషన్ ఉందండి, ఒక బ్రీఫ్ ఎలా ఏంటి సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఎలా స్టార్ట్ అయింది ఏంటి అని జస్ట్ నా ఒక thought. Safety management plan, yeah safety management system. So first safety management సిస్టంలో స్టార్ట్ అయింది ఇది, ఇప్పుడు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్గా చేంజ్ అయింది. Implementation and role of trade union representative. So దాని గురించి ఇప్పుడు మాట్లాడబోతున్నాం. నెక్స్ట్, సో ఏదైనా మనం అనుకుంటే జస్ట్ ఆ థాట్ ప్రాసెస్లో 3 క్వశ్చన్స్ వస్తాయండి. త్రీ క్వశ్చన్స్. ఒకటి, is it adequate and effective to achieve zero harm? మనకున్న సిస్టమ్స్ కానీ మనకున్న ఇప్పుడున్న రూల్స్ రెగ్యులేషన్స్ కానీ జీరో హార్మ్, ఇప్పుడు సార్ చెప్పారు కదా జీరో హార్మ్ అచీవ్ చేయడానికి ఎఫెక్టివా లేదా ఒకటి. సెకండ్, Changing environment, మనకు మెథడ్స్ కానీ టెక్నాలజీ కానీ మైండ్లో మనం ఇంప్రూవ్ చేస్తూనే ఉంటాం. యాజ్ టెక్నాలజీ ఎవాల్వ్ అవుతుంది, దాంతోపాటు మనం మన పనిచేసే ప్రక్రియ మార్చుకుంటూ ఉంటాం. సో అది ఎఫెక్టివా లేదా? అండ్ థర్డ్ is మనకున్న సేఫ్టీ స్టాండర్డ్స్, మనకి ఉన్న సేఫ్టీ స్టాండర్డ్స్ ఇప్పుడున్న సొసైటీకి ఎఫెక్టివా లేదా? సో 3 క్వశ్చన్స్ అండి. సో ఈ క్వశ్చన్స్తో మనం సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఇనిషియేటివ్ తీసుకున్నారో అని చూస్తే, ఫస్ట్ స్టార్ట్ అయింది 9th safety కాన్ఫరెన్స్లో సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టమ్ ఇంట్రొడ్యూస్ చేశారు. అందులో రాదర్ దెన్ రూల్ బేస్డ్, మనం రూల్తో వెళ్లకుండా రిస్క్ బేస్డ్, రిస్క్ని తీసుకుంటూ దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటూ ఒక ఆ సిస్టంలో మనం వర్క్ చేయాలి అన్నట్టు ఒక ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో 2000లో మళ్ళీ 2002లో సర్క్యులర్ వచ్చింది, వర్క్షాప్స్ కండక్ట్ చేశారు, లైక్లీహుడ్ ఇంపాక్ట్ అవన్నీ చెప్పారు, గైడ్లైన్స్ ఇచ్చారు ఇంప్లిమెంటేషన్కి. నెక్స్ట్ మరి 10th safety కాన్ఫరెన్స్లో చూసారంటే మీరు every mine and management role ఇచ్చారు అండ్ ఎక్స్టెండ్ చేశారు. ఎవ్రీ మైన్కి మనం ఇంప్లిమెంట్ చేయాలని ఎక్స్టెండ్ చేశారు. 2002లో మళ్ళీ ఒక మన సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఒక సర్క్యులర్ వచ్చింది డిజిఎంఎస్ నుంచి 2011లో. నెక్స్ట్ మళ్ళీ 10th safety conference మీకు అందరికీ తెలుసు. 10th safety కాన్ఫరెన్స్లో డీటెయిల్గా ఇచ్చాం, సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ గురించి డీటెయిల్గా ఇచ్చాం. ఇవన్నీ సర్క్యులర్స్ మీకు తెలిసే ఉంటుంది అనుకుంటాను. రిస్క్ కార్డు, ప్రాబబిలిటీ, ఎక్స్పోజర్, ఏ యాక్టివిటీ అయినా తీసుకుంటే మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు డీజిల్ ఫిల్లింగ్ యాక్టివిటీ అనుకోండి, దాంట్లో ఎక్స్పోజర్ ఏంటి, దాంట్లో యాక్సిడెంట్ అవ్వడానికి ప్రాబబిలిటీ ఏంటి, కాన్సిక్వెన్స్ ఏంటి, అలాంటి యాక్సిడెంట్ జరిగితే ఎంతమందికి ఏం జరగచ్చు అని కాన్సిక్వెన్సెస్, దాని గురించి ఆ రిస్క్ కార్డ్ సిస్టమ్ అదే. 16లో మళ్ళీ ఒక డీటెయిల్డ్ సర్క్యులర్ ఇచ్చాము విత్ ఎగ్జాంపుల్స్. దాంట్లో ఇనండేషన్ గురించి కూడా ఎగ్జాంపుల్ ఇచ్చాము, ఎలా రిస్క్ బేస్డ్ అప్రోచ్తో మీరు ఎస్ఎంపి తయారు చేసుకోవాలి, ఇంప్లిమెంటర్ రోల్ ఏంటి, మొత్తం అన్ని డీటెయిల్గా ఇచ్చాము అందులో. 2019లో కూడా ఒక సర్క్యులర్ వచ్చింది. అండ్ 2017లో కోల్ మైన్ రెగ్యులేషన్లో కూడా మనకు రెగ్యులేషన్ 104లో డీటెయిల్గా ఇచ్చారు. సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ అంటే ఏంటి, owner, agent and managers responsibilities ఏంటి, పీరియాడికల్ రివ్యూ ఎలా చేయాలి, దాని గురించి డీటెయిల్గా ఇచ్చారు. మన ఆబ్జెక్టివ్ ఏంటి and DGMS objective, management objective and SMP objective same, safety, health and welfare of the persons working in the mining, right? So SMP objective కూడా అదే అండి, to protect safety and health of persons at mines who may be affected by operations, any operations, all persons who are working in the mining industry, వాళ్ళ సేఫ్టీ అండ్ హెల్త్ గురించి Mainly objective of SMP అదే అండి. And risk to require the risk of injury or illness to any person resulting from operation is at an acceptable level as low as reasonably possible. ALARA అంటారండి, acceptable level as low as reasonably possible. కొన్ని యాక్టివిటీస్ మనం రిస్క్ మొత్తం ఎలిమినేట్ చేయలేం. So what we can do is కొన్ని మెకానికల్ డివైజెస్ ద్వారా కానీ, కొన్ని మేనేజ్మెంట్ సిస్టమ్స్ ద్వారా కానీ మనం ఏం చేయొచ్చు అంటే దాన్ని రిస్క్ని యాజ్ లో యాజ్ పాసిబుల్, ఇప్పుడున్న సినారియో, ఇప్పుడున్న టెక్నాలజీకి ఎంత లో తీసుకురాగలం అంత లో తీసుకొచ్చి పని చేసుకోవడం ఒకటి. That's one way is eliminating risk. Statute పరంగా రెగ్యులేషన్ 104 చెప్పండి మీకు ఆల్రెడీ SMP. అందులో ఏం చెప్తున్నారంటే identify the hazards. First thing మనం ఐడెంటిఫై చేయాలి హజార్డ్స్ మనం మైండ్లో. జనరల్గా అయితే ప్రిన్సిపల్ హజార్డ్స్ ఎన్ని ఉన్నాయో మైండ్లో అన్నీ మనం ఐడెంటిఫై చేయాలండి. సో దాని గురించి కొన్ని ఎగ్జాంపుల్స్, నిన్న కూడా నేను పీకేఓసి మైన్ ఇన్స్పెక్షన్ చేశాను. అందులో SMP review కూడా చేశాం, ఒక హాఫ్ అన్ అవర్ SMP review చేసాం కూర్చొని. అందులో కూడా కొన్ని ప్రిన్సిపల్ హజార్డ్స్ ఏంటి, వాళ్ళు ఎలా ఐడెంటిఫై చేశారు, ఇంకొన్ని hazards with time change అవుతున్న కొద్దీ మన హజార్డ్స్ చేంజ్ అవ్వచ్చు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఉన్న హజార్డ్ ఇప్పుడు ఉండకపోవచ్చు. లాస్ట్ ఇయర్ మనకు మైన్కి ఇనండేషన్ వల్ల హజార్డ్ ఉండొచ్చు, కానీ ఇప్పుడు మీరు ఎక్కడో నాలా కానీ రివర్ కానీ ఏదో డైవర్ట్ చేసి ఉండొచ్చు. So inundation is no more a hazard in the mine, అలా కూడా ఉండొచ్చు. So that's one thing. Assess the risk to health and safety to which employees may be exposed while they are at work. Record the significant hazard identified and risk assessed, and make those records available for inspection by employees. ఇక్కడ ఏం చెప్తున్నారండి బాబు, ఎన్ని హజార్డ్స్ ఉన్నాయో మీరందరికీ అది అవైలబుల్ ఉండాలి, మీ పార్టిసిపేషన్ ఉండాలి డెఫినెట్లీ. అండ్ మీరు ఎప్పుడైనా చూడాలి, ఎప్పుడైనా చేయాలి అంటే మీకు the record should be available. So as a management, so it's their responsibility to provide you with those records. Records అంటే ఏదో బుక్ ఇచ్చేయడం కాదు. లైక్ మీరు ఇప్పుడు ఏదో డంపర్ ఆపరేటర్ అనుకోండి, యా సమ్ డ్రిల్ ఆపరేటర్, ఆ పర్టికులర్ రిస్క్ ఆ పర్టికులర్ జాబ్కి సంబంధించిన అసెస్మెంట్ ఇస్తే చాలు, అదే కదా మీకు కావాలి. సో హోల్ మైండ్ చేయాల్సిన అవసరం లేదు. So those records should be available. The owner, agent and manager of every mine, after consulting with safety committee, safety committee might be internal safety organization, Shall determine necessary to eliminate risk, eliminate, control, minimize. Minimize చేసిన తర్వాత ఇంకా కొన్ని ఉంటే లాస్ట్ రిసార్ట్ ఏంటంటే పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్, పీపీఈస్ అంటామండి. జనరల్గా అయితే మనం ఏంటి, హెల్మెట్ లేదు, షూ లేదు, so that comes last. First మన సిస్టమ్స్ ఎలా ఉండాలంటే మైండ్లో యాక్సిడెంట్ అవ్వకుండా ఉండేలా సిస్టమ్స్ ఉండాలి, రిసోర్సెస్ కానీ సిస్టమ్స్ కానీ. లాస్ట్లో మనం పీపీఈస్, డస్ట్ మాస్క్, డస్ట్ వస్తుంది సార్, డస్ట్ మాస్క్, డస్ట్ వస్తే ఏం చేస్తాం మనం? డస్ట్ మాస్క్ పెట్టుకో. కానీ డస్ట్ రాకుండా ఉండే సిస్టమ్ ఉండాలి మన మైండ్లో, డస్టే జనరేట్ కాకూడదు, అలాంటి ఒక సిస్టంలో ఉండాలి. మన డస్ట్ వస్తే డస్ట్ మాస్క్ పెట్టుకోవడం కాదు. So PPE should be last resort. And institute a program to monitor. అంటే జనరల్గా సింగరేణిలో అయితే 3 మంత్స్కి ఒక్కసారి రివ్యూ చేస్తూ ఉంటారు ఎస్ఎంపీని మైన్ లెవెల్లో. 3 నెలలకు ఒకసారి మళ్ళీ ఒకసారి రిస్క్ని చూడడం, మళ్ళీ స్కోరింగ్ చేసుకోవడం, లేదంటే ఆ 3 నెలలు ఏదైనా ఇన్సిడెంట్ జరుగుంటే ఇన్సిడెంట్ ఎందుకు జరిగింది, మళ్ళీ ఆ పర్టికులర్ యాక్టివిటీని కానీ ఎస్ఓపీస్ కానీ చేంజ్ చేసుకోవడం, రాసుకోవడం, రివిజన్ చేసుకోవడం చేస్తూ ఉంటారు. So that is called monitoring. ఇప్పుడు హజార్డ్స్ ఐడెంటిఫై చేసాము, దాన్ని డీటెయిల్గా రాసుకున్నాము, ఎలిమినేట్ చేయగలమా, మినిమైజ్ చేయగలమా, చేసుకున్న తర్వాత ఒక auditable document call SMP. So that forms an auditable document SMP అండి. ఇవన్నీ చేసుకుంటే అందులో ఏముంటాయి? ఆర్గనైజేషన్ స్ట్రక్చర్స్ ఉంటాయి, యాక్టివిటీస్, రెస్పాన్సిబిలిటీస్, ఎవరు ఏ activity responsible, practices, procedures, process and resource for everything. So ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి ఎస్ఎంపీలో. It shall be the duty of owner, agent and manager to implement the measures determined necessary and contained in the safety management plan for achieving the objective set out in the sub-regulation 2. So, ఇక్కడ జనరల్గా responsibility will be lies with the owner, agent and manager. So those three people has to take down this to all the persons in the mine. Bottom level ఎవరు ఉంటారో మనం వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి. సో ఎంతమంది ఇక్కడ కాంట్రాక్టర్ రిప్రజెంటేటివ్స్ ఉన్నారు? ఎవరైనా ఉన్నారు contractor representatives?
This is for trade unions only. Trade unions awareness.
Okay, anyway, but మనము workman yeah employee of the mine. So జనరల్గా ఒక థాట్ ఏమొస్తుందంటే అందరికీ ఎంప్లాయీ ఆఫ్ the mine అంటే only up to departmental level. So అలా కాకుండా employee of the mine should be up to contractor level. So trade union representative కూడా అలాగే ఉండాలి. ఎంప్లాయీ అంటే కాంట్రాక్టర్ డిపార్ట్మెంటల్ ఏముండదండి. మైన్లో పనిచేస్తున్నాడా, ఐఎంఈ అయిందా, వొకేషనల్ ట్రైనింగ్ ఇచ్చాము మనం, so he is an employee of the mine.
యా, సో ఆ థాట్ ప్రాసెస్లో మనం ఉండాలి. అతను ఏదో కాంట్రాక్టర్లో పనిచేస్తున్నాడు, అతనికి చెప్పాల్సిన అవసరం లేదు, అలా ఉండకుండా employees employee employee of the mine. So ఇది డీటెయిల్గా ఉందండి, definite plan, implementation, hazard identification. Next, ఇందులో డీటెయిల్స్ ఉండాలి, ఎలా మెజర్ చేస్తాం, ఎలా మానిటర్ చేస్తాం, ఎవాల్యుయేట్ చేస్తాం పర్ఫార్మెన్స్ని, మళ్ళీ ఏదైనా తప్పు జరిగితే కానీ ఇన్సిడెంట్ జరిగితే కానీ కరెక్షన్స్ ఎలా తీసుకుంటాం అదే. నెక్స్ట్ ఇది important. The owner, agent and manager of every mine shall periodically review. చూడండి, పీరియాడికల్లీ రివ్యూ అంటే బేస్డ్ ఆన్ your me mine ఒక ఆపరేషన్ ఒక ఇంటెన్సిటీ బట్టి. పెద్ద మైన్ అనుకోండి, చాలా యాక్టివిటీస్ ఉన్నాయి, సో 1 మంత్లో చేసుకోవచ్చు మీరు. చిన్న mine 3 months, based on your మీ ఎంత యాక్టివిటీస్, ఎంత ప్రాసెస్, ఎంత risk. So the periodical review అయితే చేయాలి. Management has to submit a copy to DGMS. So we'll management మాకు ఒక కాపీ సబ్మిట్ చేస్తూ ఉంటారు ఎవ్రీ మైన్ నుంచి, every coal handling plant, every mine, స్టోర్లో వాళ్ళు కూడా సబ్మిట్ చేస్తూ ఉంటారు. సో అది మా దగ్గర కాపీ వస్తూ ఉంటాయి, అందులో డీటెయిల్ యాక్టివిటీస్ ఉంటాయి. మేము చూస్తూ ఉంటాం ఆ ప్రిన్సిపల్ హజార్డ్స్ని, యాక్టివిటీస్ని. ఇన్స్పెక్షన్కి వస్తుంటే అప్పుడు చూస్తూ ఉంటాం, మా కాపీ వస్తే అప్పుడు చూస్తూ ఉంటాం. And that copies they are valid for 2 years, and 2 yearsలో మళ్ళీ వాళ్ళు రివిజన్ చేస్తూ పంపిస్తూ ఉంటారు.
ఆ మాటలు వాళ్ళు ఎవరో లేడీస్ మాట్లాడుతున్నారు.
సో ఇది ఒక చార్ట్. ఇది ఐడెంటిఫై ఫస్ట్ యాక్టివిటీ ఏంటి, మనకు హజార్డ్స్ ఐడెంటిఫై చేయాలి. సెకండ్ is analyse చేయాలి రిస్క్. ఇప్పుడు ఆ రిస్క్ వచ్చేసి ఎలిమినేట్ చేయగలమా, లేదు, చేయగలిగితే చేయాలి, లేదంటే నెక్స్ట్ ఏంటి, decide to mitigate or else decide to tolerate. Tolerate అంటే యాజ్ లో యాజ్ పాసిబుల్, ఎంత తక్కువ తీసుకొచ్చి రిస్క్ని. Then is last that is PPEs. దాని తర్వాత ఏంటి, టేక్ యాక్షన్. మీరు యాక్షన్ తీసుకోండి. యాక్షన్ ఏంటి, ఎస్ఓపీస్ ఏంటి, అవి మొత్తం అవన్నీ. ఈ స్టెప్స్ అంటే ఇంప్లిమెంట్ చేయడానికి formation of team, establishing a common vocabulary, hazard identification, risk assessment, formulation of controls, implementation of controls, monitoring and auditing. So ఇది ఒక ఇది ఒక డాక్యుమెంట్ ఇది. నెక్స్ట్ అండి కన్క్లూజన్. ఇది స్టార్టింగ్లో కూడా చెప్పాను నేను. కరెంట్ మన రూల్ బేస్డ్ సిస్టమ్ వచ్చేసి it has reached its limit, అది లిమిట్ రీచ్ అయింది. Then we have to go for risk based సిస్టమ్కి వెళ్ళాలి మనం. మన ఇండియాలో ఇప్పుడు మనం ఇది ఇప్పుడు చూస్తున్నాం. ఓకే, డిజిఎంఎస్ నుంచి సర్క్యులర్స్ వచ్చాయి, లాస్ట్ 10 yearsగా మనం ట్రై చేస్తున్నాం ఇంప్లిమెంట్ చేయడానికి. Management has actively involved, implement చేయడానికి యాక్టివ్గా ఇన్వాల్వ్ అయింది. కానీ మన బాటమ్ లెవెల్, మన గ్రాస్ రూట్కి వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. కానీ వేరే కంట్రీస్లో అయితే ఇలా లేదు.
వేరే కంట్రీస్ will be వాళ్ళు చాలా మనకి 360 డిగ్రీస్ ఆపోజిట్గా వాళ్ళు థింక్ చేస్తారు. నేను వేరే కంట్రీలో చాలా మైన్స్లు చూసాను, చాలా చోట్ల పనిచేశాను కూడా. సో వాళ్ళది సిస్టమ్ ఎలా ఉంటుందంటే, నేను ఇప్పుడు ఇన్స్పెక్టర్ అయితే కూడా డైరెక్ట్గా మైన్కి వెళ్ళలేను. అక్కడ వాళ్ళది ఒక విజిటర్, ఇప్పుడు విజిటర్ అనుకోండి, నేను విజిటరే కదా, వాళ్ళది ఒక విజిటర్ పోర్టల్ ఉంటుంది. ఆ పోర్టల్లో వెళ్ళి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ ఇస్తే నాకు ఒక విజిటర్ పాస్ వస్తుంది. ఆ పాస్ తీసుకుంటూ నేను లోపలికి వెళ్ళాలి. అంటే బేసిక్ ఏదైనా కొత్త మనిషి మైండ్లోకి వస్తుంటే ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ జాగ్రత్తలు వాడు చదివి తెలుసుకుంటే then he is allowed to go inside the mine. So ఆ లెవెల్కి మనం థింకింగ్ చేయాలి. That is system based. So అదొక సిస్టమ్ ఉంది. ఇప్పుడు మైండ్లో ఎవరు ఉన్ని ఎవరు లేకపోని, సో సిస్టమ్ వర్క్ అయితే ఉండాలి, అంతే కదా మనకు కావాలి. ఇప్పుడు ఈ పలానా మనిషి ఉంటేనే సార్ యాక్టివిటీ చేయగలం సేఫ్గా. ఇప్పుడు ఏదో లిఫ్టింగ్ అండ్ షిఫ్టింగ్ అనుకోండి, ఏదో మెటీరియల్ లిఫ్టింగ్ షిఫ్టింగ్ చేస్తున్నాం సార్, ఈ మనిషి ఉంటేనే ఇతనే రిగ్గరు ప్రాపర్గా రిగ్గింగ్ చేస్తాడు, ఇతనికి లిఫ్టింగ్ ఎంత లిఫ్ట్ వెయిట్ తీసుకోవాలి, ఎంత కెపాసిటీ, సో ఇవన్నీ ఇతనికి తెలుసు. అలా ఉండకుండా there should be a system. ఆ సిస్టమ్ వర్క్ అయితే ఉండాలి మనకు. రాదర్ then మనం ఒక ఇండివిజువల్ పర్సన్ బేస్డ్ అతను లేకుంటే పని జరగదు అన్నట్టు కాకుండా సిస్టమ్ వర్క్ అయ్యేలా ఒక స్టేజ్కి వెళ్ళడమే ఎస్ఎంపి ఒక థాట్ ప్రాసెస్ అండి, ఎస్ఎంపి ఒక లక్ష్యం. Risk based safety management system should gradually replace rule based safety management system. ఒకటి. రెండు, there is a need to provide scope for continuous improvement in SHMS, safety and health management system అన్నది. There must be visible commitment from top management. Top management అంటే ఇప్పుడు ఇక్కడే సో కమిట్మెంట్ ఉంది. They are making all efforts, they are preparing document, they are preparing SOPs, they are conducting workshops, ఇలాంటి వర్క్షాప్స్ చేస్తున్నారు. There is a top management ఒక విజిబుల్ కమిట్మెంట్ ఉంది to introduce risk based safety management system. So ఇలాంటిది కావాలి, ఇక్కడ ఇలాంటిది ఉంది. Communication and consultation are primary requirement for success of system. Okay, communication and consultation. So ఏదైనా ఒక కొత్త మిషన్ అనుకోండి, కొత్త యాక్టివిటీ, మనం just we have to consult our workmen. మనకి ఒక పర్టికులర్ యాక్టివిటీ కంటే వాళ్ళు పనిచేసే వాళ్ళకి ఎక్కువ తెలిసి ఉంటుంది. దాంట్లో రిస్క్ ఏంటి, దానివల్ల ఏం జరగచ్చు, దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే ఏం మనకేంటి అడ్వాంటేజెస్ ఏంటి. సో those things చెప్తున్నాం. Communication, consultation are primary requirement for success of system.
So everywhere me involvement చాలా అవసరం. సో మొత్తం డాక్యుమెంట్లు ఏంటంటే మీ యొక్క ఇన్పుట్, మీ యొక్క ఇన్వాల్వ్మెంట్, మీ యొక్క experience everywhere it's required, much required. First of all, trade union representatives is one thing. Second thing is going particular mine గురించి మాట్లాడితే మనం you're all competent persons అంతే కదా. అందరూ ఒక పర్టికులర్ హెడ్ ఓవర్మెన్ కానివ్వండి, ఇంకొక ఆపరేటర్ కానివ్వండి, everyone are competent persons. So మీ యొక్క ఇన్పుట్ is very important అండి. దాన్నే ఇక్కడ మనం డీటెయిల్గా చెప్తున్నాం అంతే. అండ్ సెకండ్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తున్నాను, చిన్న ఎగ్జాంపుల్. నేను పీకేఓసీలో sir, we're reviewing, not review, just we're just going through the SMP. మనము ఏం రాసుకున్నాం ప్రిన్సిపల్ హజార్డ్స్లో ఉంటే, there was one thing like మనం ఇప్పుడు డీజిల్ ఫిల్లింగ్ చేస్తున్నాం. సో కాంట్రాక్టర్కి Singareni is providing diesel and contractor tankers are going inside the mine and filling the diesel, మనకు తెలిసిందే అది. సో ఇప్పుడు డీజిల్ పెట్రోలియం ప్రోడక్ట్ వల్ల మనకు రిస్క్ ఏంటి? ఇన్ఫ్లేమబుల్ మెటీరియల్, ఫైర్ అవుతుంది, ఎక్స్ప్లోజన్ అవుతుంది. సో దాని గురించి ఎక్కడ that's a high risk hazard ఒప్పుకుంటారా మీరు హై రిస్క్ అని? It's high risk, right? So high risk hazard గురించి అక్కడెక్కడ రాసుకోలేదు. సో మన ప్రతి ఒక్కరు చూస్తున్నప్పుడు మనకు అనిపించాలి, మన ముందే జరుగుతుంది యాక్టివిటీ, అది రోజు జరుగుతుంది, రోజు ట్యాంకర్స్ వెళ్తున్నాయి, రోజు వస్తున్నాయి. So that high risk hazard also should be added into the SMP. So ఇలా ఏంటంటే క్రాస్ ఫంక్షనల్, ఇప్పుడు సార్ కూడా కొంత వరకు వేరే మైన్కి పంపించి చెక్ చేయిస్తుంటారు నాకు తెలిసినట్టు. సో క్రాస్ ఫంక్షనల్ ఆడిట్ అంటాము, క్రాస్ మైన్ ఆడిట్ అంటారు, చేస్తుంటారు. సో ఇలాంటిది జరిగినప్పుడు అక్కడ వాళ్ళు మనం రోజు చేసే పని వల్ల మనకు తెలియకపోవచ్చు, కానీ కొత్త మనిషి వచ్చి చూసాడు అనుకోండి, he might identify, sir ఇక్కడ ఉంది సార్, ఇదేదో రిస్క్ ఉంది చూడండి ఒకసారి అన్నట్టు. సో that thing, so అలాంటిది మీరు మీ మైండ్లో ఆల్ మేనేజర్స్, ప్రాజెక్ట్ ఆఫీసర్స్ అంటే ఒకసారి మళ్ళీ ఇంకొకసారి చూసుకోండి. ఎందుకంటే రీసెంట్లీ లాస్ట్ మంత్ ఒక సీరియస్ యాక్సిడెంట్ జరిగింది జేవీఆర్లో. జేవీఆర్ ఓసీలో డీజిల్ ట్యాంకర్ టాపల్ అవడం వల్ల ఒక మనిషికి ఇంజురీ అయింది, ఫ్రాక్చర్ అయింది. So that could have been a big incident, ఎందుకంటే దాంట్లో డీజిల్ ఉంది, మొత్తం డీజిల్ టాపల్ అయితే డీజిల్ మొత్తం ఫ్లో అయింది. So luckily there was no spark. So there is a risk. So మీ మైండ్లో మళ్ళీ ఇంకొకసారి మీరు ఇంట్రోస్పెక్ట్ చేసుకోండి మీ యాక్టివిటీస్ని. అండ్ ఇలాంటి యాక్టివిటీస్ చాలా ఉంటాయి, మన చుట్టూ చాలా ఉంటాయి. అండ్ మేనేజ్మెంట్ సార్, మీరు request is include more people. It's a discussion only, they can give inputs and that's a workshop also. And దీన్ని చెప్తున్నాను, thank you అండి for giving me time. Thank you.
Thank you for watching video. Please like, share and subscribe.